అందరికీ నమస్కారం. మనం రోజూ ఎన్నో వస్తువులు వాడుతుంటాం కదా, అసలు అవన్నీ మన దగ్గరకి ఎలా వస్తాయి? ఎప్పుడైనా ఆలోచించారా? వాటి వెనుక ఉండే ఓ పెద్ద వ్యవస్థ ఉంది. దాని గురించే ఈరోజు మనం మాట్లాడుకోబోతున్నాం. సరే, మరి మొదలు పెడదామా? ఒక సింపుల్ ప్రశ్నతో స్టార్ట్ చేద్దాం. చేతిలో ఉన్న పుస్తకం ఒకప్పుడు అది చెట్టు అని తెలుసా? వినడానికి సింపుల్గా ఉన్నా ఆ చెట్టు పుస్తకంగా మారే జర్నీని మనం అర్థం చేసుకుంటే మన ఎకానమీ ఎలా పనిచేస్తుందో చాలా ఈజీగా తెలిసిపోతుంది. సరే, ఆ కథ ఇక్కడే మొదలవుతోందన్నమాట. అడవిలో ఒక చెట్టును నరుకుతున్నారు. అంటే మనకు కావాల్సిన రా మెటీరియల్ అంటే కలపని డైరెక్ట్గా ప్రకృతి నుంచే తీసుకుంటున్నారు. ఇదే మన ఫస్ట్ స్టెప్. ఆ నరికేసిన కలప అక్కడి నుంచి ఒక మిల్లుకు వెళ్తుంది. ఇక్కడే అసలు మ్యాజిక్ జరిగేది. ఆ కలపను మనకు ఉపయోగపడే కాగితంగా ప్రాసెస్ చేస్తారు. అంటే రా మెటీరియల్ ఒక ప్రోడక్ట్గా మారుతోంది. ఇదే ట్రాన్స్ఫర్మేషన్ స్టేజ్. ఫైనల్గా ఆ తయారైన కాగితం మీద ప్రింట్ చేసి, బైండ్ చేసి ఒక పుస్తకంగా మార్చేస్తారు. తరువాత దాన్ని మనకు దగ్గర్లో ఉండే షాపులకు పంపిస్తారు. అప్పుడు మనం దాన్ని కొనుక్కుంటాం. చూశారా, ఒక చెట్టు మన చేతికి పుస్తకంగా రావడానికి ఎన్ని స్టేజెస్ ఉన్నాయో. ఈ మొత్తం ప్రాసెస్లో ముఖ్యంగా మూడు రకాల ఆర్థిక కార్యకలాపాలు ఉన్నాయి. వీటినే మనం ఎకనామిక్ సెక్టార్స్ అని పిలుస్తాం. ఇప్పుడు వాటి గురించి ఒక్కొక్కటిగా వివరంగా చూద్దాం. సరే, ముందుగా మనం చూడబోయేది ప్రాథమిక రంగం లేదా ప్రైమరీ సెక్టార్. చెప్పాలంటే మన ఆర్థిక వ్యవస్థకు ఇదే ఫౌండేషన్ అన్నమాట. అసలు ఈ ప్రైమరీ సెక్టార్ అంటే ఏంటి? సింపుల్గా చెప్పాలంటే ప్రకృతి నుంచి డైరెక్ట్గా వనరులను సేకరించే పనులన్నీ దీని కిందకే వస్తాయి. ఉదాహరణకి వ్యవసాయం చేయడం, చేపలు పట్టడం, అడవుల నుంచి కలప, తేనె లాంటివి సేకరించడం, ఇవన్నీ కూడా. మనం ఈజీగా గుర్తుపెట్టుకోవడానికి వీళ్ళని తీసుకునేవాళ్లు లేదా the takers అని అనుకుందాం. ఎందుకంటే వీళ్ళు ప్రకృతి నుంచి వనరులను నేరుగా తీసుకుంటున్నారు కదా. ఇంకొన్ని ఎగ్జాంపుల్స్ చూస్తే పొలాల్లో రైతులు పంటలు పండించడం, అలాగే భూమిలో నుంచి ఖనిజాలను తవ్వితీయడం అంటే మైనింగ్, ఇవన్నీ కూడా ప్రైమరీ సెక్టర్ యాక్టివిటీస్ కిందకే వస్తాయి. సరే, ఇప్పుడు నెక్స్ట్ స్టేజ్కి వెళ్దాం. ప్రైమరీ సెక్టార్ నుంచి వచ్చిన రా మెటీరియల్ని అసలు వస్తువులుగా మార్చే సెక్టార్ గురించి తెలుసుకుందాం. ఇదే ద్వితీయ రంగం లేదా సెకండరీ సెక్టర్. ఇక్కడ ఏం జరుగుతుందంటే ప్రైమరీ సెక్టార్ నుంచి వచ్చిన ముడి సరుకును తీసుకుని దాన్ని ప్రాసెస్ చేసి మనకు ఉపయోగపడే ప్రోడక్ట్స్గా తయారు చేస్తారు. సో వీళ్ళని మనం తయారు చేసేవాళ్లు లేదా the makers అని పిలవచ్చు. ఎందుకంటే వీళ్లే రా మెటీరియల్స్ని ఫినిష్డ్ గూడ్స్గా మారుస్తారు. ఉదాహరణకి పెద్ద పెద్ద ఫ్యాక్టరీల్లో కార్లను అసెంబుల్ చేయడం దగ్గర నుంచి చిన్న మిల్లుల్లో బట్టలు తయారు చేయడం వరకు ఇలా మనం వాడే చాలా వస్తువులు ఈ సెకండరీ సెక్టర్లోనే తయారవుతాయన్నమాట.
ఓకే, ఇక మూడోది, చివరిది అయిన తృతీయ రంగం అంటే టెర్షియరీ సెక్టార్ గురించి చూద్దాం. దీన్నే మనం సర్వీస్ సెక్టార్ అని కూడా అంటాం. ఈ సెక్టార్ పనేంటంటే ఇందాక మనం చెప్పుకున్న ప్రైమరీ, సెకండరీ సెక్టార్స్ సరిగ్గా పనిచేయడానికి కావాల్సిన సపోర్ట్ ఇవ్వడం. అంటే ట్రాన్స్పోర్టేషన్, బ్యాంకింగ్, కమ్యూనికేషన్స్ ఇలాంటి సర్వీసులన్నీ అందిస్తుంది. అందుకే వీళ్ళని మనం సహాయం చేసేవాళ్లు లేదా the helpers అని పిలుద్దాం. ఎందుకంటే వీళ్ల సర్వీసెస్ వల్లే మొత్తం ఎకనామిక్ సిస్టమ్ స్మూత్గా రన్ అవుతుంది. ఇందులో చాలా రకాలున్నాయి. ఫ్యాక్టరీలో తయారైన వస్తువులను షాపులకు చేరవేసే ట్రక్కుల దగ్గర్నుంచి మనం రోజూ వాడే కంప్యూటర్ సాఫ్ట్వేర్ని డెవలప్ చేసేవాళ్ల వరకు అందరూ ఈ సర్వీస్ సెక్టర్ కిందకే వస్తారు. సరే, ఇప్పటిదాకా ఈ మూడు సెక్టార్స్ గురించి విడివిడిగా తెలుసుకున్నాం కదా. మరి ఇవన్నీ ఒకదాంతో ఒకటి ఎలా కనెక్ట్ అయి పనిచేస్తాయో చూద్దామా? దీనికోసం ఒక మంచి ఉదాహరణ చూద్దాం. మనందరికీ తెలిసిన అమూల్ డైరీ కథనే తీసుకుందాం. స్టెప్ వన్, ఫస్ట్ రైతులు ఆవుల నుంచి పాలు సేకరిస్తారు. ఇదేంటి? Primary sector. Step two, ఆ పాలను ఫ్యాక్టరీకి తీసుకెళ్లి వెన్న, జున్ను, పాలపొడి లాంటివిగా మారుస్తారు. ఇది సెకండరీ సెక్టార్. ఇక స్టెప్ త్రీ, ఆ తయారైన ప్రాడక్ట్స్ని ట్రక్కులు, రైళ్లలో మన దగ్గర్లో ఉన్న షాపులకు పంపిస్తారు. ఇది టెర్షియరీ సెక్టర్. చూశారు కదా, పొలం నుంచి పాలు మన ఇంటి టేబుల్ మీదకు రావాలంటే ఈ తీసుకునేవాళ్లు, తయారు చేసేవాళ్లు, సహాయం చేసేవాళ్లు ఈ ముగ్గురూ కలిసికట్టుగా పనిచేయాలి. ఒక్కరూ లేకపోయినా ఈ ప్రాసెస్ ఆగిపోతుంది. ఓకే, ఇప్పటిదాకా మనం నేర్చుకున్న ఈ మూడు సెక్టార్స్ మన చుట్టూ ఉన్న ప్రపంచంలో ఎక్కడెక్కడున్నాయో ఒకసారి చూద్దాం. ఇప్పుడు మీకు ఈ మూడు సెక్టార్స్ గురించి ఒక ఐడియా వచ్చింది కదా. ఇక నుంచి మీరు బయటికి వెళ్ళినప్పుడు గమనిస్తే ఇవి ప్రతి చోటా కనిపిస్తాయి. చూడండి, ఇలాంటి బిజీగా ఉండే రోడ్డు మీద కూడా ఈ మూడు సెక్టార్స్ ఒకేసారి పనిచేస్తూ ఉంటాయి. సరే, వెళ్లే ముందు మీకో చిన్న టాస్క్. ఈ ఇమేజ్ని ఒకసారి జాగ్రత్తగా చూడండి. ఇందులో ప్రైమరీ, సెకండరీ, టెర్షియరీ ఈ మూడు సెక్టార్స్కి సంబంధించిన పనులు ఎక్కడెక్కడ జరుగుతున్నాయో కనిపెట్టగలరా? కాస్త ఆలోచించి చూడండి.